ఈరోజు ఒక అద్భుతమైన వ్యక్తి గురించి, ఒక సినిమా గురించి అతని యొక్క వ్యాఖ్య ఏంటనేది మీకు చూపిస్తా. ఆయన ఎవరో చెప్పక్కర్లేదు, సిరివెన్నెల సీతారామశాస్త్రి. నాకెంతో ఇష్టం అతని సాహిత్యమన్నా, అతని జీవన విధానమన్నా, అతని సాహిత్యపు లోతులు, ఆ సున్నితత్వం, ఆ సునిశిత దృష్టి, ఆ భాషను వాడే పద్ధతి ఒకటేమిటి. సో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లే. ఆయన రాసినవి అసంఖ్యాకమైన పాటలు ఉన్నాయి. మనకు బాగా పరిచయం ఉన్న పాట ఉంది కదా, విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం, ఓ ప్రాణనాడులకు స్పందనలొసగిన ఆది ప్రణవనాదం, ఓ అలలు కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం, ఎద కనుమలలో ప్రతిధ్వనించిన విరించి విపంచి గానం. సో ఎంత అద్భుతమైన సాహిత్యం, మళ్ళీ అట్లా ఎవరు రాయలేరు. They are unique. So Sirivennela Sitarama Sastry గురించి చెప్పే కంటే ముందు I want you to see this. ఇది మా మిత్రుడు భూపాల్ ఒకసారి పెయింటింగ్ ఏమంటే వేసిచ్చాను, దాని మీద ఆసువుగా ఇది రాశా. ఇది సిరివెన్నెల సీతారామశాస్త్రి గారికి ఇచ్చాడంట. ఇచ్చినప్పుడు ఆయన చదివాడంట. తెలుగు తేనియలు జారు కలముల సిరి, చిత్ర చిత్ర గంభీర పద విన్యాసముల ఝరి, సమాధి సంసారాంతరాలను కలుపు వ్యాకరణ పురి, సిరి మన సిరి సిరివెన్నెల సరి రీసారసోవేసి. ఇది నేను రాసింది, నేనేం పండితుడిని కాదు. కానీ ఒక గంధం చెట్టు పక్కన ఎక్కువసేపు ఉంటే ఒక తుమ్మ చెట్టు కూడా దాని గంధం అంటుకున్నట్టు వీళ్ళ పాటలు విని ఇట్లాంటి రకరకాల సంగీతకారులు, సాహిత్యకారులు వాళ్ళ వల్ల కాస్త భాష అనేది కాస్త పరిణతి చెందింది, అందులో ఏ సందేహం లేదు, అప్రయత్నంగా. సో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు మనందరికీ తెలిసిందే. ఈ పాట ఉంది కదా, ఈ సినిమా ఉంది, స్వర్ణ కమలం సినిమాకి ఆయన పాటలు రాశారు. సో ఊరికి ఒక పాట రాయడం వేరు, ఆ పాట సందర్భాన్ని అర్థం చేసుకుని ఎట్లా రాశారనేది ఆయన మాటల్లో ఈ పుస్తకంలో చెప్పాడు. ఈ పుస్తకం నాకు శాంతా బయోటిక్ వరప్రసాద్ రెడ్డి గారు బహుమతిగా ఇచ్చారు. ఆయన వాత్సల్యానికి ఇక్కడి నుంచి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఎంత అంటే నాతో నేనున్నంత ఒక సహజమైన అనుభూతి కలిగింది, ఎఫర్ట్లెస్.
ఆయన దగ్గర ఎంత కలెక్షన్ ఉందో నవీన్, ఇంటి నిండా పుస్తకాలే. ఇట్లా చూస్తే అన్ని గోడలే ఉన్నాయి, ఏ షెల్ఫ్ తీసినా పుస్తకాలు పుస్తకాలు పుస్తకాలు. అందులో సైకాలజీకి సంబంధించిన ఇంగ్లీష్ పుస్తకాలు, వాళ్ళ అమ్మగారు చదివిన దాదాపు 70-80 రకాల రామాయణాలు, బాపుగారి పుస్తకాలు, ఒరిజినల్ టెక్స్టు, ఆ తర్వాత రకరకాల ట్రాన్స్లేషన్స్, ఆయన ముద్రించిన పుస్తకాలు, ఆయన ముందు మాటలు రాసిన పుస్తకాలు, ఇట్లా ఎన్నో. అమేజింగ్ అసలు. సో ఈయనకి నంది అవార్డు వచ్చింది 1988లో. సో ఈయనకి స్వర్ణకమలం సినిమా పాటలు అంటే చాలా ఎక్కువ ఇష్టం. దానికి కారణం ఏమిటి? అట్లాంటి దర్శకుడు, అట్లాంటి సింగరు వాళ్ళ మధ్యన కూర్చొని ఒక నిజంగా ఒక సందర్భం అర్థం చేసుకుని రాయాల్సింది. సో ఈయన ఆ సినిమా గురించి ఇట్లా చెప్తున్నాడు. సో రకరకాల మాటల కందని భావాల ఇతివృత్తమే విశ్వనాథ్ గారి స్వర్ణకమలం. సో ఆ క్యారెక్టర్ ఏమిటంటే తనకు వచ్చిన కళ చాలా గొప్పదని భానుప్రియ అంటే మీనాక్షి అట్లా అనుకుంటూ ఉంటుంది, చిన్న ఈగోయిస్టిక్. అట్లాగే వెంకటేష్ తను చెప్పిందే కరెక్ట్ అనుకుని అదొక రకమైన సటిలెస్ట్ ఈగోయిస్టిక్. సో ఈ మీనాక్షి అనే పాత్రకి స్వతః సిద్ధంగానే తండ్రి వారసత్వం కారణంగా అడుగు వేస్తే నెమలి నాట్యమా అనిపించేంత నాట్యకళా నైపుణ్యంతో పుట్టినప్పటికీ కూడా ఆ నాట్యకళ పట్ల ఒక రకమైన నిరసనను పెంచుకొని డబ్బు సంపాదించాలని, ఉద్యోగాలు చేయాలని, ఊళ్ళు ఏలేసేయాలని, దానికోసం చివరికి ఒక హోటల్ రిసెప్షనిస్ట్ ఉద్యోగం చేయడమే కాకుండా నాట్య కళారాధన కంటే మేలని తలచే మనస్తత్వం ఉన్నది. అంటే సట్లెస్ట్ ఈగో. ఈ హీరో చంద్రం స్వతసిద్ధంగా చిత్రకారుడు, కళాత్మకమైన హృదయం ఉంది, ఆర్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకునేవాడు. ఇట్లా వీళ్ళిద్దరి మధ్యన ఒక కాంటెక్స్ట్ వస్తుంది. సో ఆ వచ్చే పాటలన్నీ ఎవ్వరి స్వభావాన్ని వాళ్ళు వ్యక్తపరచాలనుకునే విధంగా ఉంటాయి. అందులో ఒక పాట మనకు తెలిసిందే, ఆకాశంలో ఆశల హరివిల్లు. అందులో ఏమంటది? నాకు చుక్కల్లో ఎగిరిపోవాలనుంది, మబ్బుల్లో మెరుపైపోవాలనుంది, ఇట్లాంటి భావాలను వ్యక్తీకరిస్తారు. అంటే దీన్ని గమనిస్తే ఏమర్థమవుతుంది అంటే ఆ అమ్మాయికి నేల మీద కుదురుగా ఉండి నృత్యం చేయడం కన్నా ఏ అడ్డు ఆపు లేకుండా చిరుగాలిలా చిందులు వేయడం ఇష్టం అన్న భావం తెలుస్తుంది. ఎంత చక్కగా చెప్పాడు అసలు. అంటే she doesn't want just stick to the ground. ఎక్కడో ఉన్నత శిఖరాలు అనుభవించాలి, ఏ ఆర్ట్తో ఏమొస్తుంది, డబ్బు రాదు, డబ్బు వచ్చే పనులు చేయాలి, అట్లా లగ్జరీస్ అనుభవించాలి, అర్థం చేసుకోరు. చూసేవారు సినిమా అద్భుతంగా ఉంటుంది అసలు. రెండో పాట గల్లు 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 మంటూ అని ఈ పాటలు కూడా వాళ్ళిద్దరు అభిప్రాయాలను వ్యక్తపరుస్తారు. ఆ తర్వాత మూడో పాట కూడా అభిప్రాయాన్ని వ్యక్తపరిచేదే. అంటే they are so clear about their perspectives, అందుకని కాన్ఫ్లిక్ట్ ఉంది. శివ పూజకు చివురించిన సిరి సిరి మూవ సిరి సిరి మూవ నరనా నర నర నాన తర నర నానా నరనా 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 నర నర నానా నరనా నరనా నరన నరన్న నానా. దీనికి మొత్తం సంగీతం అంతా ఇళయరాజా చేశాడు. సో ఆ శివపూజకి ఎంత బాగుంటుందంటే శివ పూజకు తర్వాత కొత్తగా రెక్కలొచ్చెనా. అసలు ఈ సాహిత్యం చూడండి. శివ పూజకు చివురించిన సిరి సిరి మూవ, మృదు మంజుల పదమంజరి పూచిన పూవ, యతిరాజుకు జతి స్వరముల పరిమళమివ్వ, నటనాంజలితో బ్రతుకును తరించనీవా. ఎంత మంచి సాహిత్యం, చివర్లో అంత ప్రాస, వా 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 మువ్వా పువ్వా మివ్వా తరించనీవా, పరుగాపక పయనించవే తలపుల నావా. ఎంత బాగుంది. కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా, ఎదిరించిన సుడిగాలిని జయించినావా. జయించినావా, ఇది శ్లేష. జయించినావా, జయించినావా ఉంది అర్థం. తర్వాత తలపుల నావ, మది కోరిన మధుసీమలు వరించి రావా, శివ పూజకు చివురించిన. తర్వాత ఇంకొక లాస్ట్, తన వేళే సంకెళ్ళై కదలలేని మొక్కల ఆమనికై ఎదురు చూస్తూ ఆగిపోకు ఎక్కడ, అవధిలేని అందముంది అవనికి నలు దిక్కుల, ఆనందపు గాలివాలు నడపని నిన్నిలా శివ పూజ. సో ఈ మూడు పాటల్లోనూ వాళ్ళిద్దరి అభిప్రాయం వాళ్ళు వాళ్ళు కరెక్ట్ అని చెప్పుకుంటున్నారు. సో మనుషులందరూ చేసేది నేను నా అభిప్రాయం చెప్తా, నువ్వు నీ అభిప్రాయం చెప్తావు, అందుకే కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఆఫీసులో ఎందుకు కాన్ఫ్లిక్ట్ రాదంటే మన ఇద్దరు అభిప్రాయాలు పక్కకు జరిపి ఒక అగ్రిమెంట్ ముందర పెడతారు. సో లైఫ్లో అగ్రిమెంట్ అందుకే కుదరదు. ఆఫీసులో ఎంత చక్కగా ఉంటారు సామరస్యంతో, ఎందుకంటే నీ యొక్క పర్సనల్ లైఫ్ని పక్కకు పెట్టేసి వచ్చేసినావు. సో సిరివెన్నెల గారు ఈ పాటలు రాస్తున్నప్పుడు చాలా రోజులు ఆలోచించాడంట, అంటే ఎలా దీన్ని కన్వే చేయాలి, అది ఇమాజినేషన్ అయినప్పటికీ వాస్తవికతకి దగ్గరగా ఉండాలి కదా. ఆ తర్వాత ఆ అమ్మాయిలో మార్పు వచ్చినప్పుడు అప్పుడు పాట పాడు, కొత్తగా రెక్కలొచ్చెనా గూటిలోని గువ్వ పిల్లకు. అది ఏ రాగం? ఇది ఏదో మా లేదు రాగంలో, శంకరాభరణం లాగుంది కానీ ఒక్క మా స్వరం లేదు, అది ఏమిటో తెలియదు మరి. ఎంతైనా ఇళయరాజాతో ప్రభావం సార్. ఆ తర్వాత ప్రతి పాట దానిలోని సాహిత్యము ఎంత తేలికైన పదాలు. ఎగ్జాంపుల్, నయన తేజమే నకారమై. ఇప్పుడు ఓం నమ శివాయ, మనోనిశ్చయం మకారమై, శ్వాసచలనమే శికారమై, వాంఛితార్థమేవకారమై, యోచన సకలము యకారమై, నాదం నకారం మంత్రం మకారం స్తోత్రం శికారం వేదం వకారం యజ్ఞం యకారం ఓం నమ శివ. సో ఎంత గొప్పగా రాశాడు అసలు. సో ఆల్మోస్ట్ ఒక పాటల్లో ఒక అత్యున్నత స్థాయి ప్రతిభని అందరూ ప్రదర్శించాలనుకుంటారు, కానీ దానికి తగ్గ వస్తువు కూడా ఉండాలి, దానికి తగ్గ ఒక అభిలాష ఉండాలి, అభిరుచి ఉండాలి, ఆ తర్వాత పఠనాసక్తి ఉండాలి, అధ్యయనం ఉండాలి, తర్వాత నీదైన ప్రత్యేక దృష్టి ఉండాలి, శైలి ఉండాలి. ఇట్లాంటివన్నీ రంగరించిన ఒకానొక మేలి ముత్యం సిరివెన్నెల సీతారామశాస్త్రి. అతని మాటలు వింటున్నా కూడా ఒక వేదం. అసలు వాళ్ళకి ఏం పట్టలే, డబ్బు అట్లా రాస్తుంటే వచ్చేసింది, వాళ్ళు దాన్ని డబ్బున్నా లేకపోయినా వాళ్ళు అట్లాగే జీవించారు. So they are unaffected by it. So అంబరమంటిన హృదయముదా అమృతగానమిది పెదవులదా అమితానందపు ఎడసదిదా. సో ఒక అద్భుతమైన భావనలో లీనమై తనలో తాననుకుంటున్న మాట అదే తీరులో అతడు ఆమెను ప్రోత్సాహపరుస్తూ ఆమె మాటకు లింక్ లేకుండా తనదైన శైలిలో స్వతంత్ర భావాన్ని వ్యక్తీకరించాలి. సాగిన సాధనే సార్థకముందగా యోగ ఫలముగా యాగ ఫలముగా బ్రతుకు ప్రణవై మ్రోగు కదా. అట్లా ఆమె ఆశ్చర్యానుభూతితో వేసే ప్రశ్నలకు అతడు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆవిష్కరణ పనిలో నిమగ్నమై శరీరం ప్రకృతిలో మమేకమై తానే ప్రకృతి అనే భావనా చిత్రంతో కవితాత్మకంగా ఈ పాటను ఆవిష్కరించే గొప్ప అవకాశాన్ని శ్రీ విశ్వనాథ్ గారు స్వర్ణకమలం ద్వారా నాకు ఇవ్వడం, ఈ చిత్రానికి నంది అవార్డు రావడం, ఎంతోమంది ప్రశంసల్ని అన్నిటికీ మించి కొండంత ఆత్మతృప్తిని పొందేలా చేసింది. ఇప్పుడు ఇదే పుస్తకం ముద్రించకపోతే మనకు తెలిసేది కాదు. అందుకే పుస్తకం చాలా, ఎందుకంటే మనిషి మాటలు గాల్లో అంతరించిపోతాయి మాట్లాడితే, కానీ పుస్తకంలో ఒకవేళ ఆ మాటలు ముద్రించబడితే 50 ఏళ్ల తర్వాత ఎవరన్నా చదివినా ఓహో ఇట్లా ఒక వ్యక్తి అనుకున్నాడనే విషయం తెలుస్తుంది. అదర్వైజ్ మనకు ఎట్లా తెలుస్తుంది? సో పుస్తకం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు నా చుట్టూ ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, అన్నిటిని అర్థం చేసుకుంటాము, అన్నిటి మీద వ్యాఖ్యలు చేస్తాము. ఓహో ఇట్లాంటి అద్భుతంగా జీవితాన్ని మలుచుకున్న వ్యక్తులు మన మధ్య ఉన్నారు. ఈ పనికిరాని విషయాల్లో పడకుండా, విషయవాంఛల్లో పడకుండా, సూటిపోటు మాటలతో పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, ప్రతి పనికిరాని దానికి బాధపడకుండా వాళ్ళకున్న శక్తిని ఒక సరైన కార్యం కోసం వినియోగించడం వల్ల మనం వాళ్ళ జీవితాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అట్లాంటి వాళ్ళలో మనము ఉండొచ్చు. దానివల్ల ఏదో ఒరుగుతుందని కాదు.
జీవితం సార్థకం చేసుకోవడం అంటే అంత ఏ శక్తి నీకుందో ఆ శక్తిని ఒక సరైన దిశగా వినియోగించుకోవడం. అంటే సిరివెన్నెల సీతారామశాస్త్రి పాటలు అసలు మనం పాడుకునే రోజు అంటూ నేనైతే అసలు నిరంతరం కొన్ని పాటలు పాడుకుంటాను. నాకు తెలిసి ఇది ఏ శ్వాసలు చేరితి అది కూడా. సో మోహన వాళ్ళకి అట్లా కుదిరాయి, వెరీ ప్రఫౌండ్. అంటే అంత భాషనే, అందరూ మాట్లాడే తెలుగే, కానీ ఆ తెలుగులో అంత ఒక రమణీయత ఎట్లా వస్తుందంటే అధ్యయనం వల్ల వస్తుంది. సో మీరు ఏదో పుస్తకం చదువుతూ ఉండండి, నేను సలహా ఇవ్వడం లేదు, బట్ బాగుంటుంది. ఇందులో చాలా బ్యూటిఫుల్ సాంగ్స్, ఆయన రాసిన పాటలన్నీ సిరివెన్నెల తరంగాలు అనే పుస్తకంతో వచ్చాయి. అందులో ఈయన స్వతహాగా చెప్పిన వ్యాఖ్య ముద్రించబడ్డది. ఇది ఎక్కడుంది, ఎవరు అమ్ముతున్నారో నాకేమీ తెలియదు. ఇది నాకు ఆయన చెప్పాను కదా, ఇది Sirivennela creations private limited, Hyderabad. Okay. తర్వాత పబ్లిష్డ్ బై సిరివెన్నెల క్రియేషన్సే, western plaza, Yellareddyguda, Hyderabad. Phone number 9885066633. మళ్ళీ ఒకసారి చెప్తాను, 98850. ఇది ఒకసారి చూపిరా, ఇది ఇక్కడ ఉంది ఫోన్ నెంబర్, కనిపిస్తుందా?
98850666.
సో ఎవరికైనా కావలిస్తే తెప్పించుకోండి. మనం ఎన్నో డబ్బులు వృధా చేస్తాం ఒక అమూల్యమైన పుస్తకం. ఈ పుస్తకం ఉంటే సిరివెన్నెల గారి సాహిత్యం మీ ఇంట్లో ఉన్నట్టు, సిరివెన్నెల గారి అంశం మీ ఇంట్లో ఉన్నట్టు, ఏదో ఒకటి మీ ఇంట్లో ఉన్నట్టు కదా.
అది మీ ఇష్టం. అది నాకైతే ఈ పుస్తకం ఇచ్చినందుకు నేను శాంత బయోటిక్ వరప్రసాద్ రెడ్డి గారికి నిజంగా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లాగే నాకు చాలా మంచి పుస్తకాలు ఇచ్చారు ఆయన. నేను మళ్ళీ నెక్స్ట్ పోయినప్పుడు ఇంకొన్ని పుస్తకాలు అడిగి తెచ్చుకుంటాను. దగ్గర బాగా భలే మంచి కలెక్షన్ ఉంది. తర్వాత నెక్స్ట్ దీని మీద ఒక మంచి వ్యాఖ్య చేస్తాను. బ్రహ్మానందం గారి ఆటోబయోగ్రఫీ పోయిటిక్గా రాయబడ్డది, నేను మీ బ్రహ్మానందాన్ని అని. ఈ పుస్తక రచనా శైలి కూడా చాలా వినూత్నంగా ఉంది. దీని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తా. ప్రపంచంలో ఈ శైలిలో రాయబడ్డ పుస్తకాలు చాలా అరుదు. ఎవరన్నా పుస్తకం రాయాలనుకున్న ఔత్సాహికులు ఒకవేళ రాయాలనుకుంటే ఇది చాలా తేలికైన శైలి, చాలా ప్రఫౌండ్ అన్నమాట. ఇది ఎంత బాగుంది అసలు, వెరీ నైస్. తర్వాత నోట్స్ ఆఫ్ మిషన్ పుస్తకం ఈరోజు ముద్రణకు వెళ్తుంది, ఒక 10 రోజుల్లో వస్తుంది. ఈ నెల 20వ తారీఖు లోపు మనం బుక్ లాంచ్ పెట్టుకుందాం. ఆ వివరాలు తెలియజేస్తా. మళ్ళీ కలుసుకుని సాంబార్ రైస్ అట్లా తిని వీలైతే పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఇది జీవితకాలం కొనసాగిద్దాం, ఏ బలవంతం లేదు. నిజంగా రావాలనుకునే వాళ్ళు తప్పకుండా రండి. ఎంతమంది వచ్చినా భోజనం అది నా కనీస బాధ్యత. I take care of that. రీసారా సువేశ, నమస్కారం.